ఇటీవల బ్రాహ్మణుడి వేషధారణ పైన, పరమ పవిత్రమైన యజ్ఞోపవీతం పైన, కంచి కామకోటి పీఠం పైన పల్లెవోలు రమణ యూట్యూబ్ ఛానల్ నందు జీడి సారయ్య అనే ఒక వ్యక్తి చేసిన ప్రేలాపన ఖండిస్తూ వారిపై వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలని హ్యూమన్ రైట్స్ కమిషన్లో ఫిర్యాదు చేసిన బ్రాహ్మణ విరాట్ పరివార్ సంఘం వాళ్ళు మరియు హిందూ విరాట్ పరివార్ వారు ఇతనిపై ఫిర్యాదు చేయడం జరిగింది.
వందే భారత మాతరం. హిందూ సనాతన ధర్మం వర్ధిల్లాలి. జై బ్రాహ్మణ్. ఈరోజు బ్రాహ్మణ విరాట్ పరివార్, హిందూ విరాట్ పరివార్, హైందవ ధర్మ రక్షక్ దళ్, అలాగే తెలంగాణ బ్రాహ్మణ జేఏసీ ఈ సంస్థల నుంచి మేము హెచ్ఆర్సీని ఒక విషయంలో అప్రోచ్ కావడం జరిగింది. ముఖ్యంగా ఆ విషయం ఏంటంటే, పళ్ళవోలు రమణ అనే యూట్యూబ్ ఛానల్లో మే పదహారో తేదీ రోజు ఒక సంస్మరణ సభ వీడియో అప్లోడ్ కావడం జరిగింది. దాంట్లో జీడి సారయ్య అనే పేరుతో, భారతీయ నాస్తిక సంఘం అనే పేరుతో ఒక పాట అప్లోడ్ చేశారు. అందులో అంగి ఎందుకు తొడగవు బ్రాహ్మణయ్య అంటూ బ్రాహ్మణి వేషధారణ గురించి కామెంట్ చేశారు. ఇప్పుడు ప్రతి డిపార్ట్మెంట్కి ఒక యూనిఫామ్ ఉన్నట్టుగా సనాతనంగా బ్రాహ్మణుడు షర్ట్ అనేది వేసుకోకుండా గుళ్ళల్లో పూజలు చేసేప్పుడు ఒక పంచ లేదా కండువా కప్పుకొని పూజ చేయడం అనేది పరిపాటి. దాన్ని కామెంట్ చేశారు. కామెంట్ చేస్తూ బాణపొట్టలు అంటూ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్స్ ఉండో ఏదో ఉందో, ఎవరో ఒకరికి బాణపొట్ట ఉంటే ఆ వారి శరీర ఆకృతిని అంటే ఒక వైకల్యాన్ని చూపిస్తూ ఉన్నట్టుగా మానవ హక్కుల ఉల్లంఘన జరిగింది. మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టారు యావత్ బ్రాహ్మణ సమాజాన్ని. అంతేకాకుండా హైందవ సనాతన ధర్మంలో అత్యంత విశేషంగా సాక్షాత్తు బ్రహ్మ విష్ణు స్వరూపంగా, సమస్త దేవీ దేవతా స్వరూపంగా భావించే జంధ్యాన్ని అంటే యజ్ఞోపవీతాన్ని ఎంతగా అవమానించారు అంటే ఆ జంధ్యం వేసుకోవడానికి కూడా ఇష్టం వచ్చినట్లుగా అవమానించారు. దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలు, దుశ్చర్యలు చేస్తున్నటువంటి ప- పళ్ళవోలు రమణ అనే పేరుతో ఉన్న యూట్యూబ్ ఛానల్ను వెంటనే బ్యాన్ చేయాలని, అలాగే ఇలాంటి దుశ్చర్యలు భవిష్యత్తులో జరగకుండా యావత్ బ్రాహ్మణ సమాజం, హిందూ సమాజానికి మేము పిలిపించేది ఏంటంటే, మీరు మేము హెచ్ఆర్సీకి, తెలంగాణ రాష్ట్ర హెచ్ఆర్సీకి కంప్లైంట్ చేశాము. అలాగే ప్రతి ఒక్కరూ లోకల్ పోలీస్ స్టేషన్స్లలో ఫిర్యాదులు చేయండి. ఆ, అందరం సంఘటితమై ఇలాంటి దుర్బుద్ధి గల గలవాళ్ళని ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా హిందూ సమాజం కూడా ఇలాంటి వారి భరతం పట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరికీ పిలిపిస్తుంది ఏంటంటే, ప్రతి లోకల్ పిఎస్లలో కంప్లైంట్ చేయండి. వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వా- తెలుగు వారు ఆయా రాష్ట్రాల హెచ్ఆర్సీకి కూడా ఫిర్యాదు చేయాలని పిలుపునిస్తున్నాం. జై బ్రాహ్మణ్, జై శ్రీరామ్, వందే భారత మాతరం.
జై బ్రాహ్మణ్.